హలో అండి అందరికీ. లాస్ట్ షార్ట్ వీడియోలో ప్రపంచవ్యాప్తంగా 10 ఫుడ్స్ బ్యాన్ చేశారు అని చెప్పాను కదా, దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లో మొదటిది ట్రాన్స్ ఫ్యాట్స్. వీటిని హైడ్రోజినేటెడ్ ఆయిల్స్ అని కూడా పిలుస్తాము. ఒకప్పుడు వీటిని ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్లో యూజ్ చేసేవారు. ఎందుకంటే ఇవి ఆహార నాణ్యతను అలాగే వాటి షెల్ఫ్ లైఫ్ను పెంచుతాయి. కానీ ఇవి ఎక్కువగా వాడడంతో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిని పెంచి గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని అధికం చేస్తుంది అని కనుగొన్నారు. 2003లో డెన్మార్క్ ట్రాన్స్ ఫ్యాట్స్ని బ్యాన్ చేసిన మొదటి దేశంగా నిలిచింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం 2020లో మే నుండి Bangladesh, India, Paraguay, Philippines, Ukraine కూడా best practice trans fat elimination పాలసీస్ని అమలు చేశాయి. Number 2, synthetic food dyes. వీటినే సింథటిక్ ఫుడ్ కలర్స్ అని కూడా అంటాము. సాధారణంగా వీటిని ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్లో అలాగే బేవరేజెస్ యొక్క కలర్ని ఎన్హాన్స్ చేయడానికి ఉపయోగిస్తారు. కొన్ని స్టడీస్ ప్రకారం కొంతమంది పిల్లల్లో సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడడం వల్ల ఆ పిల్లల మధ్య ఉన్న హైపర్ యాక్టివ్కి సంబంధం ఉండవచ్చని సూచిస్తున్నారు. ఇవి క్యాన్సర్ని కలిగించే ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉందని సూచిస్తున్నాయి. Norway, Finland, France, Austria, UK synthetic food colours వాడకాన్ని బ్యాన్ చేసింది. Number 3, sodium nitrite or sodium nitrate. వీటిని bacon, hot dogs, deli meats వంటి వాటిల్లో ప్రిజర్వేటివ్స్గా యూజ్ చేస్తారు. వీటిని హై టెంపరేచర్లో కుక్ చేసినప్పుడు నైట్రోసెమైన్స్ అనే cancer causing ఏజెంట్స్గా మారుతాయి. వీటినే కార్సినేజన్స్ అని కూడా అంటాము. వీటికి తక్కువ మోతాదులో ఉపయోగించడానికి పర్మిషన్ ఉన్నప్పటికీ నార్వే, స్వీడన్, కెనడా, జర్మనీ వంటి దేశాల్లో ప్రాసెస్డ్ మీట్స్లో ఇవి వాడడానికి లిమిట్స్ విధించాయి. నెంబర్ 4, ఒలెస్ట్రా. ఒలెస్ట్రా అనేది ఒక ఫ్యాట్ సబ్స్టిట్యూట్. దీనిని స్నాక్స్లో క్యాలరీస్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. దీనిని వాడడం వల్ల జీర్ణ సంబంధిత వ్యాధులకు కారణంగా మారుతుంది, లైక్ డయేరియా, కడుపు నొప్పి. అంతేకాకుండా ఇది కొవ్వులో కరిగే విటమిన్లను అంతరాయం కలిగిస్తుంది. దీని కారణంగా యూకే అండ్ కెనడాలో వీటి వాడకానికి పరిమితులు విధించారు. Number 5, brominated vegetable oil. దీన్ని కొన్ని సాఫ్ట్ డ్రింక్స్లో, ముఖ్యంగా సిట్రస్ ఫ్లేవర్స్తో చేసే సోడాల్లో రుచిని విడిపోకుండా నిరోధించడానికి ఉపయోగిస్తారు. అయితే బ్రొమినేటెడ్ వెజిటేబుల్ ఆయిల్లో బ్రొమైన్ ఉండడంతో ఇది నరాల సంబంధిత వ్యాధులకు అలాగే థైరాయిడ్ వచ్చే అవకాశాలకు కారణంగా మారుతుంది. 100కి పైగా దేశాలు బ్రొమినేటెడ్ వెజిటేబుల్ ఆయిల్ వినియోగాన్ని నిషేధించాయి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ చేశాను. అలాగే దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.